నమస్తే, welcome to AP round up in 6 minutes. Camsign media సంస్థకు అతడు డైరెక్టర్ గా ఉన్నాడు. ఏపీపీఎస్సీ గ్రూప్-1 మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనంలో అక్రమాలకు పాల్పడ్డారని అతడిపై ఆరోపణలు ఉన్నాయి. దీంతో హైదరాబాద్లోని అతడి కార్యాలయంలో మధును ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం విజయవాడకు తరలిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్లో క్యాంసైన్ మీడియా సంస్థ ప్రతినిధి పేరును A2గా చేర్చారు. నిబంధనలకు విరుద్ధంగా కొటేషన్ విధానంలో మూల్యాంకన బాధ్యతలు పొందిన సదరు సంస్థ అవకతవకలకు పాల్పడినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ఈ వ్యవహారంలో విజయవాడలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో సీనియర్ ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులను ఇప్పటికే A1గా చేర్చిన విషయం తెలిసిందే. సచివాలయంలో దేవాదాయ శాఖపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అధికారులు హాజరయ్యారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిందన్నారు. ప్రపంచానికి ధీటైన రాజధాని నిర్మించబోతున్నామని, ఇందుకు చంద్రబాబు ప్రతిష్ట, కష్టం చాలా ఉందన్నారు. ఇందులో IT శాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల కృషి కూడా ఎనలేనిదని కొనియాడారు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారన్నారు. సభా ప్రాంగణం జయ హో అమరావతి, జై జై అమరావతి అనే నినాదాలతో మార్మోగిందన్నారు. రాజధాని అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమం విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించిన అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందించారు. సభ నిర్వహణ బాధ్యతలు నిర్వర్తించిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశమయ్యారు. ఎక్కడా ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా, ప్రజలు ఇబ్బందులు పడకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారని ప్రశంసించారు. భవిష్యత్తులోనూ ఇదే తరహాలో సమిష్టిగా సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ కార్యక్రమాలు విజయవంతమయ్యేలా చూడాలని సూచించారు. పర్యటన ఆసాంతం సక్సెస్ అయ్యేలా సమన్వయం కోసం అన్ని స్థాయిల్లో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకోవటం, విస్తృతంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పర్యవేక్షించడం ద్వారా సభ సజావుగా సాగిందని అధికారులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, మంత్రి నారాయణ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. కులగణనపై బీజేపీకి జ్ఞానోదయం అయిందని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. ఈ క్రమంలో కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇది రాహుల్ గాంధీ విజయం, ఈ క్రెడిట్ మొత్తం రాహుల్ గాంధీకే చెందుతుందని ఆమె పేర్కొన్నారు. సామాజిక న్యాయం కోసం కులగణన చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసిందని వైఎస్ షర్మిల తెలిపారు. కులగణన చేసి రిజర్వేషన్లు పెంచాల్సి వస్తే పెంచాలని రాహుల్ గాంధీ అన్నారని ఆమె గుర్తు చేశారు. 2025 సంవత్సరంలో 10వ తరగతిలో 570కి పైగా మార్కులు సాధించిన పోలీస్ పిల్లల ప్రతిభను గుర్తించిన జిల్లా ఎస్పీ పట్టణంలోని police guest house conference hall నందు వారి తల్లిదండ్రుల సమక్షంలో విలువైన బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పిల్లల బంగారు భవిష్యత్తును రూపుదిద్దేందుకు తీసుకున్న ఒక చిన్న ప్రయత్నంలో భాగమే ఈ బహుమానం ప్రదానం చేయడమన్నారు. పిల్లలు తమ కృషి పట్టుదలతో అద్భుతమైన ఫలితాలను సాధించడం గర్వకారణమన్నారు. కూటమి ప్రభుత్వంలో జరిగిన జరుగుతున్న అభివృద్ధి, మీ 5 ఏళ్ల వైకాపా పాలనలో జరిగిన విధ్వంసం, అక్రమాలు, దౌర్జన్యాలు, అక్రమార్జనలపై బహిరంగ చర్చకు సిద్ధమా అని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సవాల్ చేశారు. కట్టమంచి చెరువులో మట్టి అక్రమంగా తరలిస్తున్నారని, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని వైకాపా నాయకులు కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలపై ఎమ్మెల్యే స్పందించారు. ఈ సందర్భంగా చిత్తూరు నగరపాలక పరిధిలో భూగర్భ జలాలు పెంచడం, కట్టమంచి చెరువు కట్టను పటిష్టం చేసి సుందరీకరణ చేయాలనే మంచి ఉద్దేశంతో పూడికతీత పనులు చేస్తుంటే అక్కడేదో అక్రమంగా మట్టి తవ్వుతున్నట్లు కొందరు పనిగట్టుకుని ప్రచారం చేయడం తగదన్నారు. పోలవరం ప్రాజెక్టు వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యంగా ఉండి నేడు పనులు పరుగులు పెడుతుందని మాజీ మంత్రి పీతల సుజాత అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. విద్యుత్ ఒప్పందాలపై చర్చకు సిద్ధమా అంటూ చంద్రబాబుకు వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ మార్గాని భరత్ సవాల్ విసిరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యుత్ ఒప్పందాల్లో 11,000 కోట్ల స్కామ్ జరిగిందన్నారు. ఎక్కువ ధరలకు విద్యుత్ ఒప్పందాలు ఎలా చేసుకుంటారన్నారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపడం అన్యాయం కాదా అంటూ మార్గాని భరత్ ప్రశ్నించారు. అంబాజీపేట మండలం గంగలకుర్రులో అకాల వర్షానికి తడిసిన ధాన్యంను, కళ్యాల్లో ఆరబెట్టిన ధాన్యంను, చేలల్లో మునిగిన వరి పనులను వైసీపీ శ్రేణులు పరిశీలించారు. ఈ సందర్భంగా తడిసిన ధాన్యంను ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి డిమాండ్ చేశారు. నియోజకవర్గంలో 6 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించగా కేవలం 2 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యంనే కొనుగోలు చేశారని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం కల్లాల వద్దకే వెళ్లి కొనుగోలు చేశామన్నారు. వర్షానికి తడిసిన ధాన్యంను వెంటనే కొనుగోలు చేయాలని, లేకుంటే రంగు మారి మొలకెత్తే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు కూడా వెనకాడమన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటి వరకు 1,02,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి అన్నారు. ఈ సందర్భంగా గతంలో 2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకు సిద్ధం చేయగా అదనంగా మరో 1,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు పెంచామన్నారు. రైతులు ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. మిల్లర్లు అదనంగా డబ్బులు వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. రైతుల సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 24 గంటలు కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుందన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.